రెండు వేల పద్నాలుగులో వచ్చిన కార్తికేయ సినిమాతో తెలుగు ఇండస్ట్రీకి దర్శకుడిగా పరిచయమైన చందు మొండేటి రెండు వేల ఇరవై రెండులో వచ్చిన ఆ, కార్తికేయ టూతో ఆయన ప్రపంచవ్యాప్తంగా పరిచయం అయ్యారు. ఆ, అలాగే ఆ సినిమాకి సంబంధించి ఇవాళ నేషనల్ అవార్డు కూడా ప్రకటించారు ఆ సినిమాకి. ఆయన మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి అసలు హ్యాపీనెస్ ఎలా ఉంది తెలుసు. Hi sir.
Hello అండి, హాయ్ హాయ్.
ఇండస్ట్రీకి వచ్చి దాదాపు పదేళ్ళు అయిపోతూ వస్తుంది, కానీ చాలా తక్కువ సినిమాలు తీశారు.
యా, అది
తీసినా కూడా గుర్తుండిపోయే సినిమాలు తీస్తున్నారు. ఏంటి సార్ సీక్రెట్?
అది సీక్రెట్ ఏం లేదండి. తక్కువ కావాలని స్లోగా తీయడం, కావాలని తక్కువ తీయడం లేదు. మేబీ నా వర్క్ ప్రాసెస్ ఇంతేనేమండి. అవి రాసుకోవడం, మెల్లిగా ఆ, తీయడం. And and I'm happy that most of the films did well.
రెండు వేల పద్నాలుగులో కార్తికేయ తీసినప్పుడు దీనికి సీక్వెల్ ఉంటుందని అనుకున్నారా, లేక తర్వాత డెవలప్ చేశారా?
అనుకున్నామండి, అనుకున్నాము. బట్ అనుకున్న దానికన్నా కొంచెం ఒక టూ ఇయర్స్ లేట్ ఎందుకు అయిందంటే కోవిడ్ వల్ల. బట్ అనుకున్నామండి. అలాగే karthikeya త్రీ కూడా ఉంటుందండి.
ఓకే, హీరో అయితే సేమ్ ఉన్నారు, కానీ హీరోయిన్స్ కార్తికేయకి కార్తికేయ టూకి హీరోయిన్స్ మారారు, ఎందుకండి అది?
కథ ప్రకారం అండి. సో కార్తికేయ ఇదేమి ప్రాపర్ సీక్వెల్ అలా కాదు కాదు Every Karthikeya franchise is a stand out film. దాన్ని సపరేట్గా తీస్తామంటారు, ఇండియానా జోన్స్ లాగా.
karthikeya two అనేది చాలా భారీ మొత్తంగా వెళ్ళింది. అంటే కృష్ణుని తత్వం దాని గురించి చాలా మందిలోకి చాలా బాగా వెళ్ళింది. అది ఎలా రాసుకున్నారు ఏంటి సార్ అది?
అంటే మీరు అంటే
అంటే వన్లో అంత చెప్పలేదు కదా, టూలో ఎక్కువ.
అంటే అదేనండి, వన్ స్టోరీ వేరు, karthikeya two story వేరు. That's it. అంటే సో ఇది ఏమైతే చెప్దాం అనుకున్నామో బై గాడ్స్ గ్రేస్ అది మేము ప్రజెంట్ చేయగలిగాం. ఆడియన్స్ రిసీవ్ చేసుకున్నారు అండ్ అవార్డ్స్ కూడా వచ్చాయి.
కానీ అనుపమ్ ఖేర్ గారు చెప్పిన డైలాగ్స్ అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి. అది what not అది అది ఆ డైలాగ్స్ కృష్ణుడి గురించి. త్రీ ఉంటుంది అంటున్నారు, త్రీలో ఎలా ఉండబోతుంది అసలు?
త్రీ is different story అండి. కొంచెం కొనసాగింపు ఉంటుంది, కృష్ణుడి గురించి ఉంటుంది, ఇంకా డెప్త్ ఉంటుంది.
ఓకే, హీరో హీరోయిన్ వాళ్ళే ఉంటారా, వేరు మారుతారు అనుకోవచ్చు?
హీరో అతనే ఉంటాడండి. ఆ, కథ ప్ర- కథ ప్రకారం హీరోయిన్స్ ఉంటారు.
ఓకే, హీరో హీరోయిన్
అది కథ ప్రకారం అండి. అంటే మా క- ఆ కథలో ఎవరు ఉంటారో, అప్పటికి ఎవరు సెట్ అవుతారో అది వాళ్ళు బట్టి.
ఇప్పుడు తండేల్ సినిమా తీస్తున్నారు. ఆ సినిమా కూడా యాక్షన్ పరంగా బాగుంటుందని, విజువల్స్ కూడా బాగుంది, ఇప్పటివరకు వచ్చిన కంటెంట్ చూస్తే బాగుంటుంది అనిపిస్తుంది. ఎలా మీ ఎలా ఉంటుంది sir?
Thandel more than action film, it's love story అండి. చాలా ప్రాపర్ ఎడబాటు ప్రేమ ఉన్న లవ్ స్టోరీ. ఒక సత్య రాజు ఇద్దరు ప్రేమ కథల్లో, అంటే చాలా చక్కగా ముద్దుగా బుజ్జితల్లి అని పిలిపించుకునే ఆ, వాళ్ళిద్దరు లవ్ స్టోరీ. వాళ్ళిద్దరి మధ్యలో దు- ఒక దూరం అవ్వాల్సిన సిచ్యువేషన్ వచ్చినప్పుడు how they handle అనే ఒక ఎమోషనల్ లవ్ స్టోరీ అండి.
నాగ చైతన్య గారికి చూసుకుంటే రీసెంట్గా సక్సెస్ లేదు. ఈ సినిమాతో ఆయన డెఫినెట్గా సక్సెస్ అందుకుంటున్నారని అక్కినేని అభిమానులు కూడా అందరూ ఆశిస్తున్నారు. మీరు ఆ ఫ్యాన్స్కి ఏం చెప్తారు?
నేను కూడా అదే ఆశిస్తున్నాను. ఆశించదగ్గట్టే బాధ్యత నా దగ్గర ఉంది కాబట్టి బాధ్యతాయుతంగా సినిమా తీస్తున్నాను.
సినిమా షూటింగ్ ఎంతవరకు వచ్చింది సార్?
సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయిపోయిందండి. ప్లీజ్ ప్లీజ్ మా రిలీజ్ ఇది we're planning in December twenty.
రిలీజ్ ఎప్పుడు ఉంటుంది? December. Wish all the best sir.
Thank you అండి.
All the best.